ఆ ఏ టేబుల్ అనేది కనపడకుండా తీయంటున్నాం.
ఓకే.
కొంచెం దగ్గర.
16 సార్, మీరు ఎంత నెంబర్స్ వాట్స్?
16 సార్.
16. మీరు రిసీట్ ఇవ్వాలి, నేమ్తో ఇవ్వాలి.
అది ఏంటి సార్? 16. ఇది కూడా ఇది ఒకసారి దాన్ని ఆ పైది పైకి పైకి కొద్దిగా పైకి పరికరం తీసుకోమని అది కూడా పెట్టాము. రైట్. ఇక్కడ వస్తారు. పార్టీ ప్రతినిధులు కూడా.
11, 13, 14, 15, 16.
ఏజెంట్ కూడా వచ్చినట్టు, ఏజెంట్ వచ్చినట్టు.
బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేసినప్పుడు ఆ సీల్స్ అన్ని ఒకసారి వెరిఫై చేయండి. వాళ్ళు చూసాక ఓకే అయిన తర్వాత బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేయండి. వాళ్ళ వైపు చూపెట్టి బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేయండి. ప్రతిదీ కూడా ఆ అడ్రస్ ట్యాగ్ ఇది ఉంది, ఈ పోలింగ్ స్టేషన్ అని వాళ్ళతో ఓకే అనాలి. తర్వాత ఇనిషియల్ కౌంటింగ్ అప్పుడు మాత్రం దయచేసి బ్యాలెట్ పేపర్స్ ఓపెన్ చేయొద్దు. ఇనిషియల్ కౌంటింగ్ 25 25 బండిల్స్ కట్టండి. 25 25 బండిల్స్ కట్టిన తర్వాత మీకున్న పోలింగ్ స్టేషన్ లో ఎన్ని ఉన్నాయో అన్ని చూడండి. అర్థమవుతుందండి? ఇనిషియల్ కౌంటింగ్ అప్పుడు బ్యాలెట్ పేపర్ ఓపెన్ చేయొద్దు, దయచేసి గమనించండి. ఆర్ఓ.
లాగా.
No in-charges. No in-charges. చూడండి, పోస్టల్ బ్యాలెట్ కవర్ ఓపెన్ చేసినప్పుడు పై కవర్ ఓపెన్ చేస్తాము. డిక్లరేషన్ పర్ఫెక్ట్ గా ఉంటేనే.
ఏజెంట్లు, అభ్యర్థులు అందరూ పోస్టల్ బ్యాలెట్.